హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి వీడియో ఏంటంటే నేను శుక్రవారం వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగే నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని మొత్తం గిన్నెలు ఇల్లు అంతా ఊడ్చేసి బయట కడిగేసి మొత్తం అన్నీ చేసేసినాక దేవుడికి స్నానం చేసి దేవుడికి దీపారాధన అయితే పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలకి పులిహోర లెమన్ రైస్ చేశాను. వాళ్ళిద్దరు కొంచెం తిన్నారు. ఇంకొంచెం కరివేపాకు ఉందని కొంచెం పక్కకు పెట్టేశారు, అది నేనే తినేసాను. సో అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. సో అందుకనేసి ఒక అరటిపండు అయితే తినేసి బచ్చల కూర టమాటా అయితే వండుతున్నాను. నిన్న మేము మొన్న గురువారం రోజు మాకు ఇక్కడ సంత జరుగుతుంది. సో సంత జరిగినప్పుడు సంతలో నేను కొత్తిమీర బచ్చల కూర అయితే నాకు అది పది రూపాయలకి ఇది పది రూపాయలకి అయితే ఇచ్చారు. మంచిగా కొంచెం తక్కువకే వచ్చింది, కానీ కొద్దిగా వాడిపోయినట్టు ఉన్నది. ఒక అదే అప్పటికప్పుడు వండితే బాగుంటుంది అనేది అదే వండొచ్చు అన్నట్టుగా తీసుకున్నాను. సో చూడండి, మొత్తము నెక్స్ట్ డే అయితే వండుతున్నాను. మంచిగా కడిగేసుకొని పెట్టుకోవాలి. కడిగేసుకొని మంచిగా కత్తిపీటతోటి కడిగేసుకుంటే ఏంటంటే మంచిగా అంతా మంచిగా మన కింద సపోర్టివ్గా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే దాంట్లో ఉన్న చెత్త అంతా అయితే తీసుకోవాలి ఫస్ట్ మనము, లేకుంటే గడ్డి కూడా మనం తినాల్సి వస్తుంది. సో అందుకనేసి ఫస్ట్ చెత్త అంతా తీసుకొని గడ్డి పూసలు అవి కూడా ఉంటాయి, మర్చిపోయి ఒక్కొక్కసారి గడ్డి కూడా తినాల్సి వస్తుంది. అందుకనేసి మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని కడిగేసుకొని మంచిగా కడిగి మంచిగా కడిగి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, మా అన్విత్కి లంచ్ బాక్స్ పంపిస్తున్నాను. పంపించడానికి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మా టిల్లు బాబు చూసాడా, నేను ఎక్కడికి పోతే అక్కడికి నా ఎంబటే వస్తాడు, నాతోటే ఉంటాడు. ఇక ఇంట్లో ఎవరు ఉండరు కదండి, ఇక నేను ఒక్కదాన్ని, ఎవ్వరు అందరూ ఎటో ఎవరు పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక నేను మా టి అందరంటే ఇక మా ఆయన మా అన్విత, మా అన్విత్ స్కూల్కి వెళ్తాడు, మా ఆయన ఆఫీస్కి వెళ్తాడు. ఇక ఎవరు ఉండరు కాబట్టి నేను నేను పని చేసుకుంటా అంటే నా దగ్గరకు వస్తాడు, నేను పడుకుంటే నా పక్కకు పడుకుంటాడు, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటాడు. సో మొత్తానికైతే ఇక కర్రీ ప్రిపేర్ చేయడానికైతే వచ్చేసాను. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కూడా కడిగేసుకుంటున్నా. కొంచెం కళ్ళకు పసుపు పెట్టుకునేది ఉండే, శుక్రవారం కదా అన్నట్టుగా పసుపు కూడా పెట్టుకున్నాను. అయితే చూశాను, పసుపు మొన్న బోనాలు అప్పటికి కలిపింది కొంచెం ఎక్కువ ఉండే. సో అది పెట్టుకుందామని చూస్తే దాని మీద మా ఆయన గాలి పోకుండా మూత పెట్టేసరికి అది మొత్తము పురుగులు పట్టేసింది. ఇక అది పడేసేసి నేను కొత్తగా ఫ్రెష్గా ఇక ఎట్లాగో పెట్టుకుందాం అనుకున్నా కదా అన్నట్టుగా ఫ్రెష్గా తీసేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే కడిగేస్తున్నాను కర్రీలకి. ఒక మీడియం సైజు రెండు మీడియం సైజు చిన్న ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు తాలింపులకి తీసుకున్నాను.
చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ కూడా. బచ్చల కూర ఆల్మోస్ట్ అందరూ పప్పులోనే వేసుకుంటారు. ఇక నేను మొన్ననే పప్పు ఊకే పప్పు పప్పు అని అవుతుంది అనేసి ఇప్పుడైతే బచ్చల కూర టమాటా అయితే టమాటా వేసి అయితే వండుదాం అనుకున్నాను. చూసారు కదా. సో నేనైతే షార్ట్స్లో సిరీస్ అయితే షా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా పిల్లలది నేను ఎట్లా ప్రెగ్నెన్సీ అయితే లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను. అది ఆల్మోస్ట్ అందరికీ రీచ్ అవ్వదు, ఎందుకంటే లాంగ్ వీడియో ఏంటంటే కొంతమందే చూడగలుగుతారు, అది కూడా కొన్ని మినిట్స్ వరకే చూడగలుగుతారు. ఎవరికైనా ఎక్కువ చూడాలంటే లెంత్ వీడియో కాబట్టి చూడలేరు. సో షార్ట్ షార్ట్స్గా చేస్తే ఏంటంటే కొంచెం వన్ మినిట్ లోపే కాబట్టి కొంచెం చూసే ఛాన్సెస్ ఉంటాయి అనేసి నేనైతే షార్ట్స్లో అయితే సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ గెయిన్ చేయాలనేసి నా టార్గెట్. ఇప్పుడు నా టార్గెట్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఫినిష్ అవ్వాలి ఫస్ట్, తర్వాత వాచ్ అవర్స్ కోసం తర్వాత కష్టపడతాను. ఫస్ట్ అయితే సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోవాలనేసి సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి నాది ప్రెగ్నెన్సీ, పెద్ద బాబు ప్రెగ్నెన్సీ అప్పుడు, చిన్న బాబు ప్రెగ్నెన్సీ అప్పుడు ఆల్మోస్ట్ లాంగ్ వీడియోలో చూసిన అంద అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే కొంచెం షార్ట్ వీడియో ఏంటంటే ఎక్కువ మంది షార్ట్స్ ఎప్పుడు కానీ నాయి షార్ట్స్ ఎక్కువ రీచ్లో ఉంటాయి. నాయి అంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నాకు మీకు ఎక్కువ కాకపోవచ్చు, నాకు అవే ఎక్కువ four hundred five hundred views. ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్కి వచ్చేసి hundred views, one ten, eighty, ninety అట్లనే ఉంటాయి నాకు షార్ట్ అదే లాంగ్ వీడియోస్కి వ్యూస్. సో షార్ట్ వీడియోస్కి నాకు ఎక్కువ ఉంటాయి కాబట్టి, అంటే ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను సబ్స్క్రైబర్స్ ఎక్కువ నాకు వచ్చింది కూడా షార్ట్స్ ద్వారే. సో అందుకనేసే షార్ట్స్ వీడియోస్ తీయాలని సిరీస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. Life life of the kids series start start చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకనంటే షార్ట్స్ ద్వారా ఎక్కువ రీచ్ ఉంటుంది అనేసి మీతోటైతే షేర్ చేసుకుంటున్నాను. లాంగ్ వీడియో చూసే వాళ్ళు కూడా కొంచెం చూసిన వాళ్ళందరూ ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకుంటున్నారు. నాకు అక్కడ వైటీ స్టూడియోలో తెలిసిపోయిద్ది మీరు ఎట్లా చూస్తున్నారు ఏంటనేది. నాకే కాదు ప్రతి ఒక్క యూట్యూబర్స్కి తెలిసిపోయిద్ది మనము సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నామా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నామా అని.
పని అయితే అంతా అయిపోయిందండి. రైస్ కూడా స్నానానికి వెళ్ళే ముందే పెట్టేశాను.
యూట్యూబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియోలో ప్రతి ఒక్క అప్డేట్ ఉంటుంది.
కర్రీ చూసారు కదా ఇప్పటిదాకా. కర్రీ కూడా బచ్చల కూర టమాటా అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. కొంచెం ఒక్క చుక్క కూడా ఆయిల్ అదే వాటర్ వేయకుండా చేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. ఆకుకూర అంటే నచ్చని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్తాను. వాయి అది కర్రీ చేసే ప్రిపేర్ అదే ప్రిపరేషన్ వీడియో తీసాను కదా, అది మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, బ్యాక్ వాయిస్ అయితే ఇస్తాను, చూడండి. సో మా టిల్లు చూడండి, నన్ను ఇంట్లో సతాయిస్తాడు. చూసారా, అది ఇరిగితే ఇప్పుడు ఇంత టార్చర్ చేస్తాడు వాడు. సో ఇవాళ శుక్రవారం కదండి, అందుకే దేవుడికి దీపారాధన అయితే చేశాను. మొత్తము పనంతా అయితే అయిపోయింది, ఇంకా బాక్స్ పెట్టేస్తే అయిపోయినట్టే. సో మీరు కూడా శుక్రవారం ఇట్లా వేసుకుంటారు ఏంటని చూడండి. కాళ్ళకి మంచిగా పసుపు పెట్టుకున్నాను, మొన్న బాగుంటుంది కదా కాళ్ళకు పసుపు పెట్టుకొని మంచిగా శుక్రవారము దేవుడికి పూజ చేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అంత హ్యాపీగా ఉంటుంది. అమ్మా, మీరేం చేసుకున్నారు, మీరేం కర్రీస్ చేశారు, తిన్నారా, టిఫిన్ చేశారా? నేనైతే టిఫిన్ అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఒక అరటిపండు ఉంటే అరటిపండు తిన్నాను. కొంచెం మా అన్విత్ వదిలేసిన లెమన్ రైస్ మార్నింగ్ నైట్ది రైస్ ఉంటే కొంచెం లెమన్ రైస్ చేశాను వానికి మార్నింగ్ టిఫిన్కి. సో అదే కొంచెం కొద్దిగా కరివేపాకు కరివేపాకు ఉందనేసి పక్కకు పెట్టేశాడు, అదే నేను తిన్నాను. నాకు కరివేపాకు అంటే ఇష్టం, నేను తింటాను, బాగుంటుంది. వాడు తినాడు. సో వీడు కూడా వస్తే దాంట్లో కొంచెం రైస్ ఉంటే ఒక రెండు బుక్కలు వాడికి కూడా పెట్టాను. సో ఇప్పుడు తినిపి తినిపియాలి వానికి కూడా అన్నము. తినిపించాక మాన్వితికి బాక్స్ పెట్టాక తినిపించాక పడుకుంటాడు. ఇదేనండి వాళ్ళ వీడియో. అయితే ఇంకా బాక్స్ పెట్టేది చూద్దురు, బాక్స్ పెట్టేది చూద్దురు. ఇంకా మాన్విత్కి బాక్స్ ఇదేనండి రోజు నాకు డైలీ. ఈ మళ్ళీ శుక్రవారం ఉన్న సోమవారం నేను పూజ చేసుకుంటా, ఆ రోజు నాకు ఇంకా లేట్ అవుతుంది. ఏ ఇరుగుతుంది, అదిగోండి చూడండి ఎలా ఆడుతాడో, పిచ్చి పిచ్చి చూసారా ఎలా ఆడుతుండో, టార్చర్, పెద్ద టార్చర్ వాడుతాడు నాకు. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. థౌజండ్కి దగ్గరలో ఉన్నాము, కొంచెం మీరు సపోర్ట్ చేస్తే ఇంకొక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారు. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. బాక్స్ పెట్టేసి లంచ్ లంచ్ వరకు మధ్యాహ్నం వరకు నా రొటీన్ అయితే ఏంటనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Thank you.
So చూడండి, కర్రీ అంతా మంచిగా ఉడుకుతుంది, చాలా టేస్ట్ కూడా వచ్చింది, బాగుంది.
So చూసారండి, బచ్చల కూర అయితే మంచిగా ఉడుకుతుంది, అయిపోయింది. దాన్ని దించేస్తే అయిపోయింది.
సో సాయంత్రంకి ఉన్న రేపు మార్నింగ్ అనేసి దోశల పిండి అయితే నానబెట్టేశాను.
ఇదిగోండి కొంచెము మినపప్పు నానేసాను,
దోశలకి మినపప్పు మీరు ఎంత తీసుకుంటారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. నేనైతే వన్ బై త్రీ రేషియో తీసుకుంటాను, పర్లేదు బాగానే వస్తాయి.
దోశలు బచ్చల కూర టమాటా.
సో మీకు మీతోటి ఇంకా మిల్లెట్స్ దోశ కూడా క్లా మొత్తం షేర్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా ఏయ్ మిల్లెట్స్ దోశ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే చాలా క్రిస్పీగా బ బలం మనకి అది ఎక్కువ తింటే.
అంటే మనము రైస్ తక్కువ ఉంటుంది దాంట్లో, రైస్ తక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా బలం కూడా. నేను ఏంటంటే ఇందులో కూడా యాడ్ చేశాను కొర్రలు, సాములు, ఏంటి జొన్నలు, రాగులు, ఇంకొకటి ఏంటో అని చెప్పిండ్రు, ఐదు రకాలు పావు కిలో పావు కిలో తీసుకొచ్చేసి నేనైతే ఒకసారి దోశ చేశాను. అది షార్ట్ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ లాంగ్ వీడియో ఏం పెట్టలేదు అనేసి నిన్న దోశల పిండి పట్టేది, దోసకాయ పచ్చడి చేసేది వీడియో కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. సో అందులో కూడా ఉంటుంది. నేను దోశలు పిండి మిల్లెట్స్ దోశ కూడా కొంచెం పప్పులు వేసేసి అది నా ఆ రోజు నేను మిక్సీ పట్టాను, ఎందుకంటే జావా చేసుకుందాం అనేసి. కానీ జావా తినాలనిపించట్లేదు, అందుకనేసి దోశలకైతే బాగుంటుంది అనేసి ఇక దోశలల్లో అది కూడా కొంచెం వాటర్ వేసి అయితే కలిపేసి దోశలు పోసుకుంటున్నాం. చాలా టేస్ట్గా వస్తున్నాయి, క్రిస్పీగా వస్తున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఆ వీడియో కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. మొత్తం ప్యూర్ మిల్లెట్స్ దోశ మొత్తం షేర్ చేసుకుంటాను ఫుల్ వీడియోలో. చాలా బాగుంటుంది, మస్తు క్రిస్పీగా వస్తుంది. దానికి మనకి ఎట్లా అంటే చట్నీ కూడా అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. బలానికి బలం, టేస్ట్కి టేస్ట్, పిల్లలకు కూడా చాలా బలం వస్తుంది. సో చూడండి, నేనైతే మాన్విత్కి లంచ్ బాక్స్ పెట్టేశాను. లంచ్ బాక్స్ పెట్టేసి ఇక నేను లంచ్ చేస్తున్నాను. వేడి వేడిగా ఉందనేసి కొద్దిగా నేనే తినేస్తున్నాను స్పీడ్ స్పీడ్గా. మా టిల్లు తినంటే తింటలేడు, వాడు తినడానికి నా తల ప్రాణం తోకకొస్తుంది. వానికి ఇప్పుడు తినిపియాలి. ఇక వానికి తినిపించి నేను కొంచెం అక్కడ అన్నం మెతుకులు పడ్డాయి ఊడ్చేసేసి మొత్తము ఇక టిల్లునైతే పడుకోబెట్టేస్తాను. మాకైతే ఈవినింగ్ అయితే ఏమంత పని ఉండదు ఈవినింగ్ బ్లాగ్ తీద్దామంటే, ఎందుకంటే నేను మార్నింగే మొత్తం పని అంతా చేసుకుంటాను, గిన్నెలు కూడా అన్నీ ఏం లేకుండా తోమేసుకుంటాను కాబట్టి నాకు ఈవినింగ్ అసలు పడవు. ఇల్లు కూడా నేను ఊడ్చేసే ప వానికి పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్స్ అన్నీ చేసుకుంటా కాబట్టి ఏమి ఇల్లు కూడా ఊడ్చేది ఏమి ఉండదు. సో కొత్తిమీర అయితే మొన్న సంతలో తీసుకున్నాను. చూడండి మొత్తం మట్టి మట్టి ఉంది, అట్లనే ఉంటే కుళ్ళిపోతుంది. నేను ఎప్పుడైనా అట్లా మంచిగా అది మట్టి అంతా తీసేసి వేర్లన్నీ తీసేసి మొత్తం ఆకులంతా ఒక కాడ సపరేట్ చేసి పెట్టుకుంటాను. అట్లా ఉంటే మంచిగా వారం రోజులైనా ఖరాబ్ కాదు.
ఆకులన్నీ మంచిగా సపరేట్ చేసి పెట్టుకున్నాను, రాలిన ఆకులు అవి కూడా వేస్ట్ చేయడం ఎందుకనేసి అవి ఒక గిన్నెలో వేసి పెట్టుకుంటాను బాక్స్లో. ఇవి మంచిగా ఉన్నది కవర్లో వేసేసి పెట్టేస్తాను. చూడు సరే ఎంత వేస్టేజ్ వచ్చిందో. Thank you for watching, bye, I love you. మరొక మంచి వీడియోతోటి కలుద్దాం.